ఈ యూట్యూబ్ ఛానల్లో ఒంగోలు జాతిని పరిచయం చేసినటువంటి వ్యక్తి, విదేశాలకు కూడా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ ఒంగోలు జాతిని పరిచయం చేసినటువంటి వ్యక్తి చల్లా రంగనాథ్ చౌదరి గారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్, బెంగళూరు నుంచి కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి రావాలని చెప్పి మేము ఫోన్ చేసి పిలిచిన వెంటనే ఈ కార్యక్రమాన్ని తన యూట్యూబ్ ఛానల్ ద్వారా దిగ్విజయంగా జయప్రదం చేస్తున్నటువంటి చల్లా రంగనాథ్ చౌదరి గారిని జత యజమానిని శాలువాతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
హలో, అలాగే గౌరవ పెద్దలు దాతలు ఎవరన్నా కూడా ఈ యొక్క రైతు సంబరాలకు ఇచ్చింటే కూడా కోర్టు ప్రాంగణానికి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. మేము పేర్లు మైక్లో చెప్పలేదని ఎవరు కూడా దయచేసి అనుకోవద్దండి. దాతలు ఇచ్చినటువంటి బహుమతి దాతలు ఇచ్చినటువంటి రైతు సోదరులు కూడా కోర్టులకు రావాల్సింది ఆహ్వానిస్తున్నాం.
ఇది రెడ్డిచర్ల వెంకట్రామరెడ్డి గారండి, అలంఖాన్పల్లి గ్రామం. కంబైన్స్ ssv treders Sheikh Maimunna గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా.
ఇద్దరు కంబైన్ జత కదా. అలాగే పులకల దేవస్థానం మాజీ చైర్మన్ వడ్డెమాని విశ్వనాథ్ రెడ్డి గారు ssv treders కు రంగనాథ్ చౌదరి వేయాలి. వెంకట్రామరెడ్డి గారికి పులతల దేవస్థానం మాజీ చైర్మన్ విశ్వనాథ్ రెడ్డి గారు, వడ్డెమాని విశ్వనాథ్ రెడ్డి గారు.
బ్రో, ఆర్కే బుల్స్ 4500 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఉన్నాయండి. 15 రౌండ్లు పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, త్రినేత్ర రుద్రనేత్ర అండి, 4436 అడుగులు.
కడప జిల్లా, నంద్యాల జిల్లా, కడప. సాయంత్రం 5:30 కొడుతుందా లేదా రాజు? రైట్.
రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ 4500 అడుగుల దూరాన్ని లాగినాయి. రెండవ స్థానంలో RR bulls. Okay bro, video upload చేయడం జరుగుతుంది పందెం అయిన వెంటనే. ఇక్కడ నెట్వర్క్ అయితే లేదు కాబట్టి.
బాషాబాయ్ నువ్వు ఇక్కడ నీతో పనిందిరా. ఈ సైడ్ రా, నువ్వేరా. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 58 అంటే ఇప్పుడు 70 దగ్గర 3 జతలు ఉన్నాయి. ఇది కాకనే 3 జతలు ఉన్నాయి.
అవులాంపల్లి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ శ్రీ
అవునా, చాలా సాయంత్రం
ఎస్ఎస్
ఎవరు చేయలే. రెడ్డిచర్ల వెంకటరామరెడ్డి గారండి, అలంకాన్పల్లి.
చేస్తున్నాయి. మూడో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ssv traders షేక్ మహీమున్నా గారు, రెడ్డిచర్ల వెంకటరామరెడ్డి గారండి.
నాలుగో స్థానంలో కొనసాగుతున్న శ్రావణ్ కుమార్ గారు చంద్రకళ వారి జత కన్నా 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నీట్గా ఎద్దుని వీడియో తీసి నీట్గా పెట్టు నాకు. ఎద్దుని నీట్గా వీడియో తీసి పెట్టు అంటే మంది కర్ర కర్ర నీదే. నేను అవలంబించాలి మళ్ళా.
చెర్ల వెంకట్రామరెడ్డి గారు అలంకన్పల్లి కుడి వరకు స్థానానికి 40 సెకండ్లు ముందంజలో.
పోటీ పూర్తయిన
ఆహా,
వెంటనే వీడియో కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. సిగ్నల్ వల్ల వీడియో లైవ్
ఉన్నాయి.
నెట్వర్క్ లేకపోతే ఏ ఛానల్ ఏం చేయలేరు బ్రో. అన్ని సిమ్ములు ఉన్నాయి బ్రో. ఎయిర్టెల్ ఉంది, జియో ఉంది, బిఎస్ఎన్ఎల్ కూడా ఉంది. కానీ నెట్వర్క్ అయితే ఏవీ లేవు కొన్ని.
డబ్బులు వేయండి వాళ్ళకి. ఓ సబ్స్క్రైబ్ చేసుకోం, బండికి 100 రూపాయలు కొట్టండి.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 12 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. 4వ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 5వ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5వ స్థానంలో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దపుట్టాల వారి జత 14 రౌండ్లు పూర్తిగా లాగి 5వ స్థానంలో ఉన్నాయి.
అన్న ఆర్కే వీడియో పందెం అయిన తర్వాత 6 గంటలకు అప్లోడ్ చేయబడుతుంది, దయచేసి గమనించండి. ఇప్పుడైతే నెట్వర్క్ లేదు ఇక్కడ, ఎవరు ఏం చేయలేరు బ్రో. ఇక్కడ నుంచి బయటపడితేనే ఏ వీడియో అయినా అప్లోడ్ చేస్తాను.
10వ జతగా కంటే
ఆయన పెట్టాలా
5 నిమిషాలు.
ఎద్దు దగ్గర అయితే
11వ రౌండ్ 3300 అడుగుల దూరం.
బ్రో ఆల్రెడీ లీస్ట్ క్వాలిటీలోనే పెట్టినాం బ్రో, చాలా తక్కువ క్వాలిటీ
నాలుగో స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
360లోనే పెట్టిండేది. లాస్ట్ ఆల్రెడీ లీస్ట్ క్వాలిటీలోనే తీయడం జరుగుతుందండి. 360లోనే పెట్టినాము, 360లోనే. ఫస్ట్లో ఆర్కే బుల్స్ అండి, రెండో స్థానంలో నాగరాజు, మూడో స్థానంలో
సమయం 4 నిమిషాలు.
బోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అండి. 3999 అడుగుల 8 ఇంచులు, 3999.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయము 3 నిమిషాలు. ఆ చివరికి వెళ్ళి తిరిగి లాగింది 7వ స్థానంలో. మళ్ళా ఈ చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళం లాగింది 5వ స్థానంలో.
సంపటం 3336 అడుగులండి. 3336 అడుగుల 4 ఇంచులు సంపటం.
బార్డర్ లైన్ గమనించుకోవాలా? 2 నిమిషాలు బార్డర్ లైన్.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఈ రౌండ్లో 91 అడుగులు లాగితే 6వ స్థానములు, 5 అడుగుల దూరాన్ని లాగితే 7వ స్థానములు. ఇటు చివరికి వచ్చే ఒక్క నిమిషం ఉన్నది.
10.
సమయం పూర్తయినది.
ఆరో స్థానంలో కొనసాగుతున్నాయండి.
హలో గౌరవ పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి కూడా, అన్నదాన కార్యక్రమానికి కూడా దాదాపుగా 3 రోజులు కూడా పెరుగు తాతైనటువంటి Sriranga milk product private limited, Srinivasa milk Gajrampalli వాళ్ళు ఎక్కడున్నా కూడా కోర్టు ప్రాంగణానికి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. 3 రోజులు కూడా అన్నదాన కార్యక్రమాన్ని పెరుగు డబ్బాలు కూడా ఏర్పాటు చేసినటువంటి దాత Sriranga milk product private limited, Srinivasa milk Gajrampalli వస్తువులు ఎక్కడున్నా కూడా కోర్టులోకి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. చిరు సన్మానంలో పాల్గొనాలా?
శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో వైవిఆర్ఆర్ బుల్స్ రెడ్డిచెర్ల వెంకట్రామరెడ్డి గారు, అలంకన్పల్లి తాటికట్ల కంబైన్ బిలాల్ ఆశీస్సులతో ssv traders Sheikh మహీమున్నా గారు, మల్లేల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం 4111 అడుగుల 5 ఇంచుల దూరాన్ని లాగి 6వ స్థానంలో కొనసాగుతున్నాయి. 13 రౌండ్లు తిరిగి 14వ రౌండ్లో 211 అడుగుల 5 ఇంచుల దూరాన్ని లాగి 6వ స్థానంలో కొనసాగుతున్నాయి.
11వ జత వారు కొలతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో విఎన్ఆర్ బుల్స్ వడ్డెమాను విశ్వనాథరెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
గౌరవ.